Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజు అయితే అండి మీ అందరి కోసం మరొక మంచి రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. ఈరోజు మనం రీయూజబుల్ ఐడియాలో యూజ్ చేసే ఐటమ్స్ అండి old pant and rice bag cover అండి. సో ఈ రెండు యూజ్ చేసి ఒక అందమైన చాలా యూస్ఫుల్ అయిన lunch bag అనేది మనం ఇప్పుడు తయారు చేద్దామండి. ఆల్రెడీ మన ఛానల్లో లంచ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. సో మీరు ఒకసారి రెఫర్ చేసేయచ్చు. సో ముందుగా అయితే అండి మనము ఈ ప్యాంట్ అనేది ఓపెన్ చేసుకొని మనకు కావాల్సిన మెజర్మెంట్ ఆఫ్ క్లాత్ని మనము కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మెజర్మెంట్ అనేది చూద్దామండి. సో ముందుగా అయితే అండి నేను ఒక లెంగ్తీ పీస్ అనేది తీసుకున్నాను. ఈ పీస్ యొక్క లెంగ్త్ అయితే అండి మనకి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంది. ఇక విడ్త్ అయితే అండి మనకి లెవెన్ ఇంచెస్ నేను తీసుకుంటున్నాను. సో ఈ విధంగా ఈ మెజర్మెంట్తో ఒక సింగిల్ పీస్ అనేది తీసుకుందాము. ఆ తర్వాత రెండు చిన్న పీసెస్ అనేవి తీసుకుందాము. ఈ పీసెస్ యొక్క లెంగ్త్ అయితే అండి టెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్, ఇక విడ్త్ అయితే అండి సిక్స్ ఇంచెస్ నేను తీసుకుంటున్నాను. సో రెండు పీసెస్ సేమ్ మెజర్మెంట్లో మనం తీసుకోవాలి. టోటల్గా మనకి ఇక్కడ త్రీ పీసెస్ అయితే కావాలండి. ఇదే పీసెస్ మెజర్మెంట్తో మనము ఈ బ్యాగ్ను కూడా కట్ చేసి పెట్టుకుందాము. సో ఈ బ్యాగ్ అయితే యూజ్ చేయడం వలన అండి మనకి డ్యూరబిలిటీ అనేది ఉంటుంది, ఇక స్టిఫ్నెస్ అనేది కూడా వస్తుంది. సో ఈ విధంగా కట్ చేసి కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంతో పాటు లైనింగ్ పీస్ కూడా నేను కట్ చేసుకుంటున్నానండి. టోటల్గా అయితే అండి మనకి ఒక్కొక్క పీస్ మనకి త్రీ పార్ట్స్గా ఉంటుంది, అంటే త్రీ లేయర్స్ వస్తుందండి. ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్, మధ్యలో వచ్చి ఈ బ్యాక్ కవర్ వేయాలి, ఇక లోపల వచ్చి లైనింగ్ పీస్. ఈ విధంగా మూడు మనం రెడీగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది కూడా చూద్దామండి. ముందుగా అయితే అండి మెయిన్ ఫ్యాబ్రిక్ ఒరిజినల్ సైడ్ మీద లైనింగ్ పెట్టేసి ఇక మెయిన్ ఫ్యాబ్రిక్ బ్యాక్ సైడ్ అయితే అండి ఈ బ్యాక్ కవర్ అనేది పెట్టేయాలండి. సో ఈ విధంగా మూడు పెట్టుకొని సైడ్లో అటు సైడు ఇటు సైడు స్టిచ్ అనేది వేసుకోవాలి. అదే ప్రకారంగా చిన్న క్లాత్ కూడా తీసుకుందాము, ఇదే విధంగా పెట్టుకుందాము. అయితే ఇక్కడ సైడ్స్ స్టిచ్ వేయకుండా పైన కింద అయితే అండి స్టిచ్ వేయాలి. ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ అనేది కూడా చూపిస్తానండి. ఈ వీడియోలో అయితే అండి నేను స్టిచ్చింగ్ కూడా మెన్షన్ చేశాను, అందుకే కాస్త వీడియో అయితే లెంగ్తీగా ఉంది. మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారంటే మీరు కూడా నేర్చుకోవచ్చు. ముందుగా అయితే అండి మనము త్రీ లేయర్స్ని పిన్అప్ చేసుకొని నేను చెప్పిన ప్రకారంగా ఈ విధంగా లేయర్స్ పెట్టుకోనండి స్టిచ్ అనేది వేసుకోవాలి. చెప్పాను కదా చిన్న పీస్కి అయితే అండి సైడ్స్ వేయకుండా పైన కింద మనము కుట్టుకోవాలి. సైడ్ వచ్చి ఓపెన్లో అలానే పెట్టుకోవాలండి, ఎందుకంటే ఈ క్లాత్ని నేను రివర్స్ చేస్తున్నాను. సో ఈ విధంగా రివర్స్ చేయడం వల్ల అండి మనకి ఈ అన్ఫినిష్డ్ ఎడ్జెస్ అన్ని లోపలికి వెళ్ళిపోయి మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అందుకే అండి నేను ఎక్కువ ఈ విధంగా ప్రిఫర్ అయితే చేస్తూ ఉంటాను. సో ఎక్స్ట్రా ఉన్నదంతా మనం కట్ చేసేసుకుందాము. ఇప్పుడు రివర్స్ అయితే చేసేద్దామండి. సో వన్స్ రివర్స్ చేశాక మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది రెండు సైడ్లు వేసుకోవాలి. సో ఈ విధంగా ఈ సైడ్ పార్ట్ అనేది చిన్న పార్ట్ అనేది మనము కుట్టేసి పెట్టుకుందామండి. సేమ్ ఇదే ప్రకారంగా ఇంకొక పీస్ కూడా ఉంది కదండి, ఆ పీస్ని కూడా మనము సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలండి. సో రెండు పీసెస్ అయితే మనం కుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. సో మీరు కానండి ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళైతే అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనేది కూడా క్లిక్ చేసుకున్నారంటే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం రివర్స్ చేశాకండి ఇక సైడ్ కూడా మనము రెండు సైడ్లు ఒక స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనకి ఈ లేయర్స్ అనేవి జరగకుండా నీట్గా అయితే ఉంటాయండి. సో అందుకే నేను సైడ్ కూడా అండి ఇటు అటు స్టిచ్ అనేది వేసేసాను. సో సేమ్ ఇదే విధంగా నేను ఇంకొక పార్ట్ కూడా కుట్టుకోవాలని చెప్పాను కదండి, అది కూడా ఇక్కడ నేను స్టిచ్ చేసేస్తున్నాను. సో మరి స్టిచ్చింగ్ అయితే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. కాస్త అయితే అండి ఫాస్ట్గా పెట్టా నేను, ఎందుకంటే వీడియో లెంగ్త్ అవుతుందని. ఇప్పుడు మనము ఈ చిన్న పీసెస్ కుట్టాక ఈ విధంగా మెజర్మెంట్ డ్రా అనేది చేసుకుందామండి. సైడ్లో అయితే ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని రెండు లైన్స్ డ్రా చేసుకుందాము. ఇంకా పైన నుంచి త్రీ ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు మనము బాటిల్ హోల్డ్ చేసేదానికి హోల్డర్ అనేది పెట్టేద్దామండి క్లాత్తో. సో దాని మెజర్మెంట్స్ కూడా ఇప్పుడు మీకు చూపించాను కదా. సో అదే ప్రకారంగా మెజర్మెంట్ తీసుకొని ఈ హాఫ్ ఇంచ్కి మనము లైన్ అనేది డ్రా చేసాం కదండి, ఆ లైన్ పక్కన నుంచి రెండు సైడ్లు మనము ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. సో ఈ క్లాత్ అనేది మనము హోల్డర్ మెజర్మెంట్ చెప్పాను కదండి, కొంచెం లూజ్గా అయితే తీసుకోవాలి, ఎందుకంటే బాటిల్ మనం ఇన్సర్ట్ చేయాలి కాబట్టి కాస్త ఫ్రీగా ఉండేలాగా మనం క్లాత్ అనేది తీసుకోవాలండి. సో ఈ విధంగా అయితే హోల్డర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి బాటిల్ అనేది పక్కన పడిపోకుండా ఫిట్గా అయితే బ్యాగ్లో అయితే ఉంటుందండి. అందుకే నేను ఎక్కువ ఈ బాటిల్ హోల్డర్ని పెడుతూ ఉంటాను. ఇప్పుడు మనం లెంగ్తీ పీస్ కూడా కుట్టుకుందామండి. లెంగ్తీ పీస్కి అయితే అండి సైడ్స్ కుట్టాలి, పైన కింద అయితే కుట్టకూడదు, ముందే చెప్పాను కదండి. సో అదే ప్రకారంగా పిన్అప్ చేసుకొని సైడ్స్ అయితే అండి ఫుల్ స్టిచ్ అనేది వేసుకుందాము. లెంగ్త్ వైజ్ అంటే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అన్నాను కదండి, ఆ లెంగ్త్ వైజ్ మనం స్టిచ్ అనేది వేసుకుంటున్నాము. సో ఇదే ప్రకారంగా ఇంకొక సైడ్ కూడా మనము స్టిచ్ అనేది వేసుకోవాలండి. స్టిచ్ వేశాక పైన కింద అయితే మనము వదిలిపెట్టేసాం కదా, ఆ వదులుకున్నది ఎందుకంటే మనము ఈ పీస్ని కూడా రివర్స్ అనేది చేయాలండి. అందుకోసమే నేను ఇక్కడ పైన కింద ఓపెన్ అనేది పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత మనము ఫోల్డింగ్ అనేది చేయాలండి, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకొని మనమైతే అండి క్లాత్ని రివర్స్ అయితే చేసేసుకుందాము. సో ఇప్పుడు మనము ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేశాక రివర్స్ అనేది చేసుకుందామండి. వన్స్ రివర్స్ చేశాక మనము సైడ్లో టాప్ స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. సో చాలా సులువుగా అయితే అండి మనము ఇంట్లోనే మన పిల్లలకి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానండి ఇటువంటి లంచ్ బ్యాగ్స్ అనేవి తయారు చేసుకోవచ్చండి. బయట కూడా అమ్మేవి కూడా మనకి కుట్టినవే కదండి, వాళ్ళేం స్పెషల్గా ఏం తయారు చేయడం లేదు కదా. కానీ వాళ్ళు కుట్టినవి అయితే అండి డ్యూరబిలిటీ ఉండవు, మనం అయితే బాగుంటాయి కాబట్టి మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా టాప్ స్టిచ్ అయితే వేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ లెంగ్త్ పీస్ని ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని మనము మార్కింగ్ అనేది పెట్టుకుందామండి.
సో మార్క్ ఎందుకు అనేది కూడా నేను చూపిస్తాను. సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు మనము హ్యాండిల్స్కి మార్కింగ్ అనేది చేద్దామండి. ఇక్కడ సెంటర్లో ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. పైన నుంచి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి కిందకి మార్క్ అనేది చేసుకోవాలండి. ఇక సైడ్స్లో కూడా సెంటర్ నుంచి అటు టూ పాయింట్ ఫైవ్ ఇటు టూ పాయింట్ ఫైవ్ పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర అండి మనము బ్యాగ్ హ్యాండిల్స్ అనేవి యాడ్ చేయాలి. అందుకే ఇక్కడ నేను మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేసి పెట్టుకున్నాను. ఈ పాయింట్స్ దగ్గర మనం రెండు హ్యాండిల్స్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండిల్కి ఈ ప్యాంట్కి ఆల్రెడీ కింద ఉంటుంది కదండి, స్టిచ్ చేసి ఫిల్టర్ లాగా వేసి అది ఆ క్లాత్ పీస్ అనేది తీసుకొని నేను ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. సో ఇప్పుడు ఈ రెండు స్ట్రిప్స్ని మళ్ళీ మనము మడుచుకొని స్టిచ్ అనేది హ్యాండిల్ లాగా వేసుకోవాలండి. పైన అయితే అండి ఒక టూ ఇంచెస్ వదిలిపెట్టి పైన కింద మిగతాదంతా మడుచుకొని మనము స్టిచ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే మనకి హ్యాండిల్ లాగా ఉంటుంది. అది ఏ విధంగా అనేది ఇప్పుడు మీకు స్టిచ్ చేసి చూపిస్తానండి. చూస్తున్నారు కదా, హ్యాండిల్స్ అయితే రెడీ అయిపోయాయి. పైన కింద వదిలిపెట్టి నేను స్టిచ్ చేశాను. ఇప్పుడు ఈ హ్యాండిల్స్ని ఈ మార్కింగ్ దగ్గర పెట్టుకొని మనం స్టిచ్ చేసుకోవాలండి. దానికన్నా ముందు మనము ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్కి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. బోత్ ఎండ్స్లో మనం స్టిచ్ వేసుకోవాలి. నేనైతే అండి ఇక్కడ డైరెక్ట్గా ఎడ్జ్లో అండి నేను జిగ్జాగ్ అనేది చేస్తున్నాను. జిగ్జాగ్ చేశాక నేను ఫోల్డ్ అయితే చేస్తున్నాను. జిగ్జాగ్ చేయడం వల్ల నీట్గా అనేది ఉంటుంది, మనకి కాస్త డిజైన్ లాగా కూడా కనిపిస్తుంది. డబల్ ఫోల్డింగ్ చేస్తే లావుగా అయిపోతుందండి. అందుకే నేను ఎడ్జెస్ని జిగ్జాగ్ చేసి సింగిల్ ఫోల్డ్తో నేను హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ఫినిషింగ్ అనేది చేస్తున్నాను. ఎక్కడంటే ఎడ్జెస్ అండి, బోత్ ఎడ్జెస్, ఈ లెంగ్తీ పీస్ ఎడ్జెస్ ఉన్నాయి కదండి, ఆ రెండు ఎడ్జెస్ని ఈ విధంగా కుట్టుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. సో మరి అర్థమైంది కదండి మీకు, చాలా సులువే అండి, మీకు ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఏదైనా మీకు అర్థం కాకపోతే నాకు కమెంట్ కూడా చేయొచ్చండి. మీ కమెంట్ సెక్షన్లో నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇటువంటి లంచ్ బ్యాగ్స్ అనేవి ఇక వేరే మోడల్స్లో కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి రెఫర్ కూడా చేయొచ్చండి. సో మరి మీకు ఏ ప్యాటర్న్ అయితే నచ్చిందో ఆ ప్యాటర్న్ మీరు కుట్టుకోవచ్చు. సో లెంగ్త్ పీస్కి ఫినిషింగ్ కూడా అయిపోవస్తుందండి. ఇక ఆ తర్వాత ఇది కుట్టాక మనము దీనికి మనం వెల్క్రాన్ అనేది తీసుకుంటున్నానండి. ఈ వెల్క్రాన్ కూడా నేను యాడ్ చేసుకొని ముందే ఇక్కడ మార్కింగ్ చేసుకొని స్టిచ్ అనేది చేసుకుంటున్నాను. ఇవన్నీ హ్యాండిల్స్ స్టిచ్ చేయకముందే మనం పెట్టుకోవాలండి. అందుకే ఇక్కడ వెల్క్రాన్ కూడా సెంటర్లో మార్కింగ్ చేసుకొని ఎక్కడ స్టిచ్ చేయాలో చూసుకొని అక్కడే నేను స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. మీకు కావాలంటే జిప్ కూడా వేసుకోవచ్చండి. జిప్ వేసే ప్యాటర్న్ అనేది మన ఛానల్లో కూడా ఉంది, మీరు ఆ వీడియోని కూడా రెఫర్ చేయొచ్చు. సో మరి ఈ విధంగా వెల్క్రాన్ అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. రెండు సైడ్లు అండి మనము వెల్క్రాన్ అనేది కుట్టేద్దాము. ఇప్పుడైతే అండి బ్యాగ్స్కి జిప్పు బదులు ఇటువంటి వెల్క్రాన్స్ కూడా ఇస్తున్నారు. ఇదైతే చాలా సులువుగా కూడా ఉంటుందండి పిల్లలకి ఓపెన్ చేయడానికి. జిప్ అయితే ఒక్కొక్కసారి స్ట్రక్ అవుతూ కూడా ఉంటుంది. సో వెల్క్రాన్ అయితే సులువుగా మనము బ్యాగ్స్ ఓపెన్ అయితే చేసేసుకోవచ్చు. రెండు సైడ్లు ఈ విధంగా వెల్క్రాన్ని స్టిచ్ చేసుకున్నాక మనము హ్యాండిల్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలండి. సో మరి వెల్క్రాన్ అయితే స్టిచ్ చేసేసాం కదా. ఇప్పుడు మనము మార్కింగ్ చేసిన ప్రకారము ఈ హ్యాండిల్స్ని ఇక్కడ పిన్ చేసి పెట్టుకొని రెండు సైడ్లు హ్యాండిల్స్ అయితే అండి మనము స్టిచ్ అయితే చేసేసుకోవాలి. సో మరి ఇంకా ఒకటండి, మన ఛానల్లో ఇప్పుడు ట్రెండీగా నడుస్తున్న వైరల్లాగా ఉంది కదండి శారీ గౌన్ అనేది. ఆ శారీ గౌన్ అయితే అండి ఆన్లైన్లో కూడా మనకి అమ్ముతున్నారు కదా. సో మరి ఆ శారీ గౌన్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనే వీడియో కూడా అండి నేను రీసెంట్గా పెట్టాను. మీకు కావాలంటే ఆ వీడియో కూడా రెఫర్ చేసుకోండి. మీకు యూస్ఫుల్గా ఉంటే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్తో. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. మీ ఇంట్లోనే మీరు ఈ ట్రెండీగా ఉన్న శారీ గౌన్ని మీరు కూడా కుట్టుకోవచ్చండి. ఒకసారి వీడియో అంతా చూసేయండి. ఇటువంటి స్టిచ్చింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా మీరు చూడొచ్చు. సో మరి ఇక్కడ స్టిచ్చింగ్ అయితే అయిపోతుందండి, హ్యాండిల్స్ అయితే రెడీ అయిపోతున్నాయి మనకి. ఈ హ్యాండిల్స్ రెండు సైడ్లు సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసేసుకుందాం మనం. సో ఇక హ్యాండిల్స్ అయితే అండి స్టిచ్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ హ్యాండిల్స్ మీద మనము ఒక స్ట్రిప్ అనేది కుడదామండి. ఈ స్ట్రిప్ అయితే అండి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ నేను తీసుకున్నాను. సో ఇక్కడైతే అండి ప్రజెంట్ నేను ఇక్కడ చివరి వరకు కుట్టేస్తున్నానండి. కానీ చివరి వరకు అయితే కుట్టకండి, ఒక వన్ ఇంచ్ వదులుకొని అక్కడ వరకు మీరు ఫోల్డ్ చేసి ఈ స్ట్రిప్ అనేది కుట్టుకున్నారంటే సైడ్ మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టులోకి వెళ్ళిపోతుందండి. అందుకే నేను ఆ హాఫ్ ఇంచ్లో మనము ఈ క్లాత్ అనేది లేకుండా స్ట్రిప్ అనేది కుట్టుకోవాలండి. నేను ఇక్కడ బై మిస్టేక్ చివరి వరకు కుట్టేశాను, తర్వాత నేను మళ్ళీ విప్పదీయాల్సి వచ్చిందండి. అందుకే మీకు ఇక్కడ ముందే చెప్తున్నాను, చివరి వరకు కుట్టకుండా ఈ మార్జిన్ అనేది పెట్టుకొని ఆ మార్జిన్ వరకు మీరు ఫోల్డ్ చేసుకొని ఈ స్ట్రిప్ అనేది కుట్టుకోండి. సో ఈ విధంగా రెండు సైడ్లు మనము స్ట్రిప్ కుట్టామంటే అండి కాస్త బ్యాగ్ అనేది స్టైలిష్ లుక్ అనేది వస్తుంది. సో అందుకే అండి నేను ఇక్కడ ఒక కాంట్రాస్ట్ కలర్ అనేది తీసుకొని స్ట్రిప్స్ లాగా వేస్తున్నాను. మనకి రెడీమేడ్ బ్యాగ్స్ కూడా ఇదే విధంగా కుడుతూ ఉంటారు కదండి, బార్డర్ లాగా ఏదైనా. సో అదే విధంగా నేను ఇక్కడ ఒక లైట్ కలర్ క్లాత్ తీసుకొని ఈ రెండు సైడ్లు హ్యాండిల్స్ మీద కనపడకుండా ఈ స్టిచ్ అనేది కనపడకుండా ఈ స్ట్రిప్స్ అనేవి వేసేస్తున్నానండి. సో రెండు సైడ్లు అయితే అండి ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు మనము సైడ్ బేసెస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. దానికోసం సెంటర్కి ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ అనేది చేసుకున్నాం. సో ఈ మార్కింగ్ చేశాక ఇక చిన్న స్ట్రిప్స్ కూడా సెంటర్కి ఫోల్డ్ చేసుకొని అది కూడా మార్క్ చేసుకుందాం. ఈ విధంగా రెండు మార్క్ చేసుకున్నాక మనము ఈ సెంటర్ పాయింట్ ఆ సెంటర్ పాయింట్ కలిసేలాగా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని పెట్టుకోవాలండి. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ సైడ్ క్లాత్ అనేది మనం కుట్టాలండి. అందుకే ఇక్కడ హాఫ్ ఇంచ్ వదులుకోమన్నాను. సో హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసి మనం కుట్టు అనేది వేసుకోవాలి. సో ఆ తర్వాత తిప్పుకొని నాలుగు వైపులు మనం ఇదే విధంగా అటు సైడ్ ఇటు సైడ్ కుట్టు అనేది వేసుకోవాలండి. సో మరి ఒకసారి మీకు స్టిచ్ అనేది కూడా చూపిస్తాను. సో ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ముందు కింద అయితే అండి కుడుతున్నాను. ఈ కింద కుట్టాక ఎడ్జ్లో హాఫ్ ఇంచ్ ఉండగానే మనము సైడ్కి తిప్పుకొని ఈ సైడ్ క్లాత్ని ఈ విధంగా తిప్పుకొని మనము హైట్ ప్రకారం కూడా కుట్టుకోవాలండి. సో అర్థమైంది కదండి, కార్నర్స్ అయితే ముందే హాఫ్ ఇంచ్ ముందే తిప్పుకొని ఈ విధంగా కుట్టేసుకున్నామంటే మనకి కార్నర్స్ అయితే నీట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇదే ప్రకారంగా మనము ఇంకొక బేస్ కూడా అంటే ఇంకొక సైడ్ క్లాత్ కూడా తీసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో మనం కుట్టుకుందాం. సో రెండు సైడ్స్ మనము ఇదే విధంగా కుట్టాక ఈ సైడ్స్కి ఇంకొక సైడ్ ఉంటుంది కదండి. ఇప్పుడైతే ఒక సైడే కదా మనం కుట్టాం, కింద బేస్ కుట్టాం, ఇక ఒక సైడ్ కుట్టాం. సో ఇంకా రెండు సైడ్లు అయితే మనకి ఉంటుంది. ఆ రెండు సైడ్లు కూడా కుట్టామంటే మనకి బ్యాగ్ అనేది రెడీ అయిపోతుందండి. సో చాలా సులువుగా మీరు కుట్టుకోవచ్చండి. సో ఇదే విధంగా మీరు ఈ విడ్త్ అనేది మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే ఈ మార్జిన్ అనేది వన్ ఇంచ్ పోగా మనకి ఫైవ్ ఇంచెస్ బేస్ అనేది వస్తుంది. అంటే ఫైవ్ ఇంచెస్ వెడల్పుతో మనకి బ్యాగ్ అనేది వస్తుంది. మినిమం ఫైవ్ ఇంచెస్ ఉంటే అండి మనకి ఈ బ్యాగ్ అనేది చాలా బాగుంటుంది. అందుకే నేను ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఒకవేళ మీకు తక్కువ తీసుకోవాలంటే అది మీ ఇష్టము, మీ మెజర్మెంట్స్ ప్రకారం మీరు తీసుకోవచ్చండి. ఈ విధంగా బ్యాగ్కి అయితే అండి అన్ని సైడ్లు మనం కుట్టేస్తున్నాము. ఇక్కడైతే అండి నేను జిప్ యూజ్ చేయలేదు కదా, వెల్క్రో అయితే యూజ్ చేస్తున్నాను. ఇక మనకి కాసేపట్లో బ్యాగ్ కూడా రెడీ అయిపోతుంది. బ్యాగ్ రెడీ అయ్యాక మీకు ఒకసారి విడ్త్ అన్నీ కూడా మీకు చూపిస్తానండి. చాలా సులువుగా అయితే మీరు కుట్టుకోవచ్చండి. మనకి బయట షాప్స్లో కూడా సేమ్ ఇదే విధంగానే కదండి కుట్టిస్తూ ఉంటారు, కానీ వాళ్ళ స్టిచ్చింగ్ అయితే అండి డ్యూరబిలిటీ ఉండదు కాబట్టి మనం ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇవి వాష్ కూడా చేసుకోవచ్చు, డ్యూరబిలిటీ కూడా బాగుంటుంది. సో మనకి బ్యాగ్ స్టిచ్చింగ్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, అన్ని ఎడ్జెస్ అనేది మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనము ఒకసారి బ్యాగ్ ఎలా ఉంది అనేది కూడా ఇప్పుడు మనం చూద్దామండి. చాలా చక్కగా మనకి ఒక క్యూట్ lunch bag అనేది రెడీ అయిపోయిందండి. సో మరి బ్యాగ్ లోపల అయితే అండి మనకి వాటర్ బాటిల్ హోల్డర్ కూడా ఉంది కదండి. ఒకసారి నేను బాటిల్లో పెట్టి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. మనకి బ్యాగ్ అయితే అండి స్పేషియస్గా బాగుంది, చాలా బాగుంటుందండి. సో మరి ఇప్పుడు మనము బాక్సెస్ పెడదామండి. సో వాటర్ బాటిల్ ఈ విధంగా హోల్డర్లో పెట్టేసుకోవచ్చు మనము. ఇక బాక్సెస్ కూడా మనం కాస్త పెద్దవి కూడా ఇందులో పడతాయండి. సో అందుకే నేను ఇక్కడ ఫైవ్ ఇంచెస్ బేస్ అనేది తీసుకున్నాను. అప్పుడే మనకి పెద్ద బాక్సెస్ అవి పడుతూ ఉంటాయి. సరే, lunch bag అయితే రెడీ అయిపోయింది. మరి చాలా సులువుగా ఉంది కదండి. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.